Hey guys, welcome back to our channel. So ఇవి వచ్చేసి స్వీట్ పొటాటో అండి. అదే మోరం గడ్డలు అంటారు. ప్రాంతాన్ని బట్టి నేమ్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. మేమైతే మా ఊర్లో అయితే దెన్సుగడ్డలు అని అంటాము. మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే ఇవి కనిపించాయండి. సో ఈ దెన్సుగడ్డల్ని తినక చాలా రోజులు అవుతుందన్నమాట. సో అందుకోసం అనేసి తీసుకొచ్చాను. సో మొత్తం కొంచెం ఈ విధంగా అయితే ఉన్నాయి. వీటిని ముందుగానే వాటర్లో అయితే నానబెట్టేసి క్లీన్గా అయితే కడిగేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మట్టి ఉంటుంది కదా. సో అందుకోసం అనేసి నేనైతే కడిగి వాటర్లో అయితే నానబెట్టాను. ఇప్పుడు దీనిపైన ఉన్న పొట్టు అనేది తీసుకోవచ్చు, లేకపోతే లేదండి, ఆప్షనల్. సో నేనైతే పొట్టు ఉంచేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలామంది ఈ దెన్సుగడ్డల్ని నిప్పులపైన కాల్చుకుంటారు. అలాగే వాటర్లో కూడా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటారు. సో వీటిని ఎలా తిన్నా సరే బలమేనండి, చాలా బలం. పిల్లలకు పెట్టితే మాత్రం ఇంకా బలం అండి. ఎందుకంటే వాళ్ళు లావుగా అవ్వడానికి ఇది మంచి ఫుడ్ అనే చెప్పాలి. ఈ దెన్సుగడ్డ ముక్కల్ని కట్ చేసిన వెంటనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కలర్ అనేవి చేంజ్ అవుతాయి. సో మనం ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రమే కట్ చేస్తూ ఉంటాం కదా. సో అందుకోసమని కలర్ అనేవి తొందరగా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని తొందరగా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ విధంగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఈ ముక్కలన్నీ ఈ విధంగా పెట్టేసుకున్నాను. పెట్టేసిన తర్వాత ఆవిరి మీద ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. కుక్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన నెయ్యి అనేది 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. నెయ్యి వేసిన తర్వాత ఇది వచ్చేసి బెల్లం అండి. ఇది వచ్చేసి తాటి బెల్లం ఉంటుంది కదా, సో అదనమాట. ఈ తాటి బెల్లం పౌడర్ని నేను కొనుక్కొచ్చానండి. సో అదే ఈ ముక్కల పైన వేసాను. ముక్కల పైన వేసుకున్న తర్వాత మనం ఆవిరి మీదే ఉడికించుకోవాలి వీటిని. ఇందులో ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయొద్దు. వన్ బై వన్ ఈ విధంగా తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ ముక్క అనేది బాగా మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఈ దెన్సుగడ్డ ముక్కల్ని మనం రొటేట్ చేస్తూ ఫ్రై అనేది చేసుకోవాలి. చూసారు కదా, రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా దెన్సుగడ్డ ముక్కలన్నీ రొటేట్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకవైపే వేసాం కదా, రెండో వైపు కూడా రొటేట్ చేసినప్పుడు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే నెయ్యి కూడా కొంచెం యాడ్ చేసుకొని ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ముక్క అనేది చాలా మెత్తగా అయిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సో ఇంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం పిల్లలకు పెట్టినట్లయితే వాళ్ళకి చాలా బలం అండి. అలాగే లావుగా అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం నెయ్యి వేసి వేయిస్తున్నాం కాబట్టి మనం వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలే కాదండి, ఎవరైనా సరే ఈ ఫుడ్ అనేది తీసుకోవచ్చు. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా ఈ ఫుడ్ చాలా మంచిదండి. ఈ దెన్సుగడ్డలు శివరాత్రి పండగకి ఎక్కువగా వస్తుంటాయి. ఎందుకంటే ఆ రోజు ఉపవాసం ఉంటారు కదా చాలామంది. ఉపవాసం అయిపోయిన తర్వాత ఈ దెన్సుగడ్డలను ఎక్కువగా తింటూ ఉంటారు. ఈ దెన్సుగడ్డ ముక్కల్ని మనం నెయ్యిలో వేయిస్తున్నాం కాబట్టి పిల్లలకైతే చాలా బలం అండి. వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా ఎవరైనా సరే తినొచ్చు వీటిని. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే దెన్సుగడ్డలు తెచ్చుకొని ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thanks for watching.